హరే కృష్ణ. ఇది పరమ పూజ్య భక్తి వికాస స్వామి వారు సెప్టెంబర్ 29వ తేదీన 2016వ సంవత్సరంలో ఇచ్చినటువంటి ప్రవచనానికి అనువాదం.
Coca-Cola. Prabhupada sometimes say Coca-Cola. Is it? What is that? Why should Prabhupada say Coca-Cola? Why should the representative of the Supreme Lord from the spiritual world come and tell you about Coca-Cola?
Srila ప్రభుపాదుల వారు ఒకసారి కోకాకోలా గురించి చెప్పడం జరిగింది. అయితే మరి భగవంతుని యొక్క ప్రతినిధి ఆధ్యాత్మిక ప్రపంచం నుండి వచ్చి కోకాకోలా గురించి చెప్పాల్సిన అవసరం ఏముంది?
I think you all know. Maybe you never even heard of Coca.
నాకు తెలిసి మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను, లేదా మీరు విని ఉండకపోవచ్చు.
And there may be some residents of this planet who never heard of Coca-Cola.
అంటే ఈ లోకంలో నివాసులైనటువంటి కొంతమంది కోకాకోలా గురించి వినని వాళ్ళు ఉండుండొచ్చు.
But the Indian equivalent is Thumbs Up or something like that.
మరి ఆ కోకాకోలాకి సమానమైన భారతీయ డ్రింక్ ఏంటంటే థమ్స్అప్ లేదా వేరే ఉంటాయి.
And Prabhupada used that example that you can go on chanting Coca-Cola,
ప్రభుపాదులు వారి ఉదాహరణ ఇచ్చారు. ఏమనంటే మీరు కోకాకోలా కోకాకోలా అని జపం చేస్తూ ఉండొచ్చు,
but after some time, short time, you'll get fed up.
కానీ కొద్ది కాలానికే మీరు విసుగు చెందుతారు ఆ విధంగా చేస్తే.
But if you chant Hare Krishna, you don't get fed up. So what's the difference?
కానీ మీరు హరే Krishna జపిస్తే మీకు విసుగు కలగదు.
One is material and one is spiritual.
ఒకటి భౌతికమైనది, మరొకటి ఆధ్యాత్మికమైనది.
That which is spiritual is ever refreshing.
మరి ఏదైతే ఆధ్యాత్మికమైనదో అది నవయవ్వనంగా ఉంటుంది, ఎల్లప్పుడూ తాజాగా ఉంటుంది.
It may seem it's just the same old thing over and over again.
అయితే మనకు అనిపించవచ్చు మళ్ళీ అదే పాత విషయం మళ్ళీ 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 మనం చెప్పుకుంటున్నాం.
But Krishna is always fresh.
కానీ కృష్ణుడు మాత్రం ఎల్లప్పుడూ కూడా తాజాగా ఉంటాడు.
Krishna is his holy name. So
ఎందుకంటే కృష్ణుడే తన యొక్క దివ్యనామం.
by chanting the holy names, we don't become tired. We may
కాబట్టి కృష్ణుని యొక్క దివ్యనామాలను జపించడం ద్వారా మనం అలసిపోం.
become tired if we're Chanting Hare Krishna but thinking of Coca-Cola.
మనం ఎప్పుడు అలసిపోతామంటే హరే కృష్ణ జపిస్తూ కోకాకోలా గురించి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు అలసిపోతాం.
Thinking, what am I doing here? I could be enjoying Coca-Cola or
ఎందుకంటే మీరు జపం చేస్తూ అనుకున్నారనుకోండి, అసలు ఇక్కడ కూర్చొని నేను ఏం చేస్తున్నాను, చక్కగా వెళ్ళి కోకాకోలా తాగి ఆనందించొచ్చు ఈ సమయంలో అనుకుంటున్నారు అనుకోండి.
whiskey. That's maybe even more enjoyable.
లేకపోతే విస్కీ తాగితే ఇంకా బాగా ఉంటుంది, నేనేం చేస్తున్నాను ఇక్కడ కూర్చొని అనుకున్నారనుకోండి.
Or everything else. You see all the people in the city of Salem, what they're enjoying.
లేదా ఈ నగరంలో ఉన్నటువంటి జనులందరూ కూడా దేనిని భోగిస్తున్నారు వీళ్ళంతా?
Well, not much, but if I was to get out of here and go to Bangalore, then I
ఈ నగరంలో ఏముంది సేలంలో, ఇక్కడికంటే కూడా ఒకవేళ వెళ్ళాల్సి వస్తే బెంగళూరుకి వెళ్దాం.
could really enjoy myself.
బెంగళూరుకి వెళ్తే ఇంకా నేను చక్కగా భోగించవచ్చు.
So then people leave here and go to Bangalore, and if you see in Bangalore early in the morning, often we drive from here to Bangalore early in the morning,
తరచుగా మనం ఇక్కడ నుంచి బెంగళూరుకి ఉదయాన్నే బయలుదేరుతుంటాం. మరి మీరు బెంగళూరులో ఉన్నటువంటి జనాన్ని చూశారనుకోండి,
and we see the people about 8 o'clock in the morning going to work, and they look,
వాళ్ళందరూ 8 గంటలకు వాళ్ళ వాళ్ళ పనులకు వెళుతూ ఉంటారు.
how to describe the look on their face?
మరి వాళ్ళ ముఖంలో వాళ్ళ యొక్క ముఖాన్ని ఏ విధంగా అసలు వివరించాలి?
It looks like tragedy.
వాళ్ళ జీవితంలో అంతా కూడా ఎలా ఉంటుందంటే ఏదో దౌర్జన్యం జరిగినట్టుగా వాళ్ళ పట్ల వాళ్ళ ముఖం కనిపిస్తుంది అనమాట.
It looks like every one of them, their wife blooped, and
ప్రతి ఒక్కరికి ముఖం ఎలా ఉంటుందంటే వాళ్ళ ఆవిడ ఎవరితోనో వెళ్ళిపోయినట్టుగా ముఖాలు పెడతారు ప్రతి ఒక్కరు.
the dog got rabies, and
లేదా వాళ్ళ కుక్కకి ఏదో రేబీస్ వ్యాధి వచ్చినట్టుగా,
what else can you say? Their daughter became a prostitute.
లేకపోతే వారి కుమార్తె వేశ్యగా మారిపోయినట్టుగా.
It looks like every one of them looks like their life is completely disaster. And it
వాళ్ళ ముఖాలన్నీ కూడా ఎలా కనిపిస్తాయంటే వాళ్ళ జీవితం పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయినట్టుగా కనిపిస్తుంది.
is, but it's not so dramatic in most cases. It's just going to work every day. It's just
అయితే ఇంత నాటకీయంగా ఉండకపోవచ్చు ప్రతి సందర్భంలో కూడా, కానీ ప్రతిరోజు కూడా వెళ్ళాలి, వెళ్ళి కార్యాలయంలో పని చేయాలి.
completely miserable.
చాలా చాలా దుఃఖంతో కూడుకున్నటువంటిది.
People appreciate this chanting of Hare Krishna, this blissful chanting.
మరి జనం ఈ హరే కృష్ణ కీర్తనని హర్షిస్తారు, ఎందుకంటే ఇది ఎంతో ఆనందప్రదమైనటువంటి కీర్తన.
Practically everywhere in the world, People appreciate.
ప్రపంచంలో ప్రతి చోటన కూడా ఈ హరే కృష్ణ కీర్తనని అందరూ కూడా మెచ్చుకుంటారు.
So go on chanting Hare Krishna, forget Coca-Cola.
కాబట్టి హరే కృష్ణ జపిస్తూ ఉండండి, కోకాకోలాని మర్చిపోండి.
That's all I'm going to say now. If it was only Coca-Cola, maybe the world wouldn't be so bad. If it was only Coca-Cola, maybe the world wouldn't be so bad.
బహుశా కేవలం కోకాకోలాని మాత్రమే తాగితే ఈ ప్రపంచం మరీ అంత చెడిపోయి ఉండేది కాదేమో.
Of course, it symbolizes the whole ridiculous society that
అంటే దీని ఉద్దేశం దానికంటే దారుణమైనటువంటి కూడా లభ్యమవుతున్నాయని. కానీ కోకాకోలా అనేది దేన్ని సూచిస్తుందంటే ఈ సమాజం యొక్క తీరు ఏ విధంగా అయితే ఉందో, సమాజపు పోకడని ఇది మనకి తెలియజేస్తుంది.
they make so much advertisement to buy something which is of no value to you whatsoever.
మరి మీకు ఏ విధంగా పనికిరానటువంటి ఒక వస్తువుని మీ చేత కొనిపించడం కోసం వాళ్ళు పెద్ద ఎత్తున వాణిజ్య ప్రకటనలు చేస్తుంటారు.
That's modern life.
అదే ఆధునిక జీవిత విధానం.
Selling you a dream, the dream that by drinking
అంటే మీకు ఒక కళని అమ్మడమే ఆధునిక వ్యాపారం.
Coca-Cola you'll be happy.
కాబట్టి వాళ్ళు మీకు కళని అమ్ముతారు. ఏమిటంటే కోకాకోలా తాగి ఆనందంగా ఉండండి అని ఒక స్వప్నాన్ని మీకు అమ్ముతుంటారు.
Anyway, I think you understand that by chanting Hare Krishna, you'll actually be happy.
కాబట్టి ఏమైనప్పటికీ మీ అందరికీ అర్థమవుతుంది, హరే కృష్ణ జపించడం ద్వారా మనందరం కూడా ఆనందంగా ఉండొచ్చు.
And therefore you're chanting with great happiness
అందుకే మీకు అందులో ఆనందం ఉంది కాబట్టి మీరు గొప్ప ఆనందంతో మీరు కీర్తిస్తున్నారు కృష్ణుడిని, హరే కృష్ణ మహామంత్రం పాడుతున్నారు.
and enthusiasm. It's the same kirtan, same tune,
మరి అదే రాగంలో అదే మంత్రాన్ని అదే పాట పాడుతూ ఉన్నాం,
but yeah, same devotees, same place,
అదే భక్తులు, అదే ప్రదేశం,
same bliss,
అదే ఆనందం.
happy life in Krishna consciousness.
కాబట్టి కృష్ణ చైతన్యంలో చాలా ఆనందప్రదమైనటువంటి జీవితం.
All glories to Srila Prabhupada.
Srila ప్రభుపాదకి జై.
Hare Krishna.
హరే కృష్ణ.